రేయ్, నా బెడ్రూమ్లో ఎందుకు వచ్చారు మీరా? నీ బెడ్రూమ్లోకి వెళ్ళిపోండి.
It is mine. That is mine.
ఇది నీదా? ఇది నాది కదా.
ఇది నాది.
మరి దాన్ని తొక్క తీయబాకండ్రా. సరే, దాన్ని కరెక్ట్గా వేయి.
నేను.
అయ్యి వెరీ గుడ్, వెరీ గుడ్. ఏయ్ ఏయ్,
అది ఇప్పుడు రాదు. ఇది ఇప్పుడు లాగేస్తా
టైం ఎంత అయింది? మీరు పనుకోకుండా ఏం చేస్తున్నారు ఇంకా?
మా ఇష్టం, మేము ఎప్పుడు పడుకుంటే అప్పుడే పడుకోవాలి మీరు.
చెప్పు. రే రే రే, ఇటు లాగితే అటు పోతుంది కదరా. చిన్న
నీకు పరవడం కూడా రాదు రాదు.
ఏ తొక్కబాక అల్ప. ఏం పనులు చేస్తున్నారు మీరు? నాకేం అర్థం కావట్లా.
మేము ఇది మా ఇష్టం వచ్చిన పనులు చేస్తున్నాం.
నీకు బాగా ఎక్కువైంది, నీకు తలలో పురుగు ఉంది. ఆ పురుగుని, తలలో పురుగు ఉంది కదా, నీకు ఏజ్ వచ్చే కొద్దీ ఆ పురుగు పెద్దదవుతుంది అనమాట. ఆ పురుగు పెద్దదవకుండా ఉండాలంటే ఏం చేయాలంటే తల మీద 2 మొటిక్కాయలు వేస్తూ ఉండాలి. మొటిక్కాయలు తెలుసా?
ఆ చిన్న కూడా ఉంది కదా, ముట్టికాయలు. నాకు ముట్టికాయలు తెలుసు. ముట్టికాయ
మీ స్కూల్లో ఎవరు కొట్టరా మిమ్మల్ని?
ముట్టికాయలు ముట్టికాయలు ఎక్కువ మా హిందీ టీచరే వేస్తుంది. ఎక్కువ మా హిందీ టీచర్, మ్యాథ్స్ టీచరే వేస్తారు.
అరే చూడు కోచ్, నా బట్టలు రేపు ఎవరు ఐరన్ చేస్తారా? ఆఫీస్కి వెళ్ళేటియా? నా బట్టలు ఎవరైతే ఐరన్ చేస్తారో వాళ్ళకి 2 గిఫ్ట్లు ఇస్తా.
నేను లిఫ్ట్లా
2 గిఫ్ట్.
నేను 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 అవి దెబ్బలు దెబ్బలు కాదు కదా.
నువ్వు చేస్తావా? నాకు ముద్దయ్యా. ఏయ్ ఏయ్, కోతి కోతిది కోతిది పై జన్మలో కోతి అయి ఉంటుంది.
కోతి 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 గో. కోతి. హే కోతి గో కోతి. హే మంకీ గో.
బాగుందా? బాగుందా చల్లగా ఇక్కడ ఈ రూమ్లో? ఇక్కడ ఆఫ్ అయిపోయింది మళ్ళీ.
ఆఫ్ అయితే అది వస్తూనే ఉంటుంది నాన్న.
కనుక్కున్నావా? బెడ్రూమ్లో ఉంటే కూడా ఏంది నీ బాధ?
అదే కదా.
Hi friends, hi friends,
Hi friends, bye bye friends, bye bye friends,
good night friends, good night friends.
good morning friends, good afternoon ma'am.
Good afternoon.
వీడియోలు చేస్తావా నువ్వు?
చేస్తా.
మరి వీడియోలు ఎట్టయినా ఎట్టంటే అట్టు చేయొచ్చా? చేయకూడదు.
కాదు. మనం ఒక వీడియో చేద్దాం ఇప్పుడు.
ఏమని?
దా. అక్క, నువ్వు అక్క, నేను ఏదో అది ఆ వీడియో చెప్పేనా?
చెప్పు, ఏంటి, ఎట్లా ఎట్లా, ఆగు, ఎట్లా చేయాలి చెప్పు వీడియో.
దాని ఒకటి ఒకటి రెండు.
ఆ.
అది చూడు, ఒకటి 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 రెండు. ఈ ఎదవే నా ఫ్రెండ్. ఇప్పుడే కాదురా, ఇప్పుడు యాక్షన్స్ తో చేద్దాం. ఒకటి ఇది ఒకటి ఒకటి రెండు. బొమ్మ ఉండాలి. ఒకటి ఒకటి రెండు. ఈ ఎదవే నా ఫ్రెండ్.